నమస్తే అండి అందరికీ. మనలో మన ఫీలింగ్స్ వల్లే మనకి రోగాలు వస్తాయి, జబ్బులు వస్తాయని తెలుసుకున్నాం కదా. ఇందులో ఇప్పుడు ఆడవాళ్ళలో, మగవాళ్ళలో కూడా ఉంటుంది. ఆడవాళ్ళలో ముఖ్యంగా ఉండేది థైరాయిడ్ ప్రాబ్లం. థైరాయిడ్ ప్రాబ్లం ఎప్పుడు వస్తుందంటే మన థ్రోట్ చక్ర అనేది బ్లాక్ అయినప్పుడు లేదా మనం కరెక్ట్గా యూజ్ చేయనప్పుడు మనకి థైరాయిడ్ అనే ప్రాబ్లం వస్తూ ఉంటుంది. థైరాయిడ్ ప్రాబ్లంకి ముఖ్యంగా మనకి వచ్చేది ఏంటంటే ఫీలింగ్స్ని కరెక్ట్గా ఎక్స్ప్రెస్ చేయలేకపోవడం, లేదా మన మాటని మనం కరెక్ట్గా యూజ్ చేయలేకపోవడం. ఇక్కడ ముఖ్యంగా మన దగ్గర చాలామంది ఆడవాళ్ళలో ఏమవుతుందంటే మన ఫీలింగ్స్ని మనం కరెక్ట్గా ఎక్స్ప్రెస్ చేయడం భయం వల్ల కావచ్చు, లేదంటే ఏమనుకుంటారో అన్న మొహమాటం కావచ్చు, ఏదైనా వాళ్ళ పరిస్థితులు ఏవైనా సరే మనము మనకు వచ్చిన కోపాన్ని కానీ లేదంటే చిరాకును కానీ ఫ్రస్ట్రేషన్ కానీ ఏది కూడా బయటికి కరెక్ట్గా ఎక్స్ప్రెస్ చెయ్యం. ఆ చెయ్యకపోవడం వల్ల ఆ లోపలే లోపలే ఇక్కడి దాకా, అంటే ఇక్కడి నుంచి ఇక్కడి దాకా వచ్చింది మనం అక్కడే ఆపేసి దాన్ని అణిచివేస్తున్నాం. ఎప్పుడైతే మనం అణిచివేస్తామో అది అక్కడ బ్లాక్ అయ్యి మనకి థైరాయిడ్ అనే ఇష్యూ రావడానికి కారణమవుతుంది. అలాగే కొంతమంది ఏం చేస్తారంటే చాలా బ్యాడ్ వర్డ్స్ మాట్లాడుతూ ఉంటారు. ప్రతి ఒక్కరిని కించపరచడము, తిట్టడము, గాసిప్ చేయడము ఇలాంటివి చేస్తూ ఉంటారు. అలా చేసినప్పుడు ఇక్కడ ప్రధానంగా ఉన్న దేవత తన శక్తిని తీసేసుకుంటుంది. అలా తీసేసుకున్నప్పుడు కూడా అక్కడ బ్లాకేజ్ ఉండి థైరాయిడ్ వస్తుంది.